Hello అండి, welcome to my channel. మళ్ళీ వంటలకు స్వాగతం. నేను kaju katli చేస్తున్నాను. అదేనండి జీడిపప్పు బర్ఫీ. ఒక్కసారన్నా తినాలి, ఇది అమృతంతో సమానంగా ఉంటుంది. అమృతం ఇంకా అంత బాగుంటుంది. ఒకసారైనా తయారు చేయండి. నేను రెండు వందల యాభై గ్రాములు జీడిపప్పు తీసుకున్నా, అంటే పావు కేజీ. ఒక గ్లాసు కొలతగా చెప్తున్నాను. ఒక గ్లాసు నిండుగా తీసుకున్నాను. అది మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టి జల్లించుకుంటే బాగా వస్తుంది. అది మాకు మనకి దిగాలు కూడా, మనం జల్లించే దిగాలు కూడా బాగా దిగితే తొందరగా జల్లించేసుకోవచ్చు. నేను ఇప్పుడు ముప్పావు గ్లాసు, ఒక గ్లాసు చూపించాను కాబట్టి ఆ గ్లాసులో ముప్పావు అంత వేసాను అన్నమాట. పంచదార అర కూడా వేసుకోవచ్చు. పావు గ్లాసు వాటర్ వేసాను. అదే పాకం పడుతున్నా, అంటే తీగ పాకం రావాలి. కొంచెం పావు స్పూన్ ఇలాచి పౌడర్ వేసాను. అంటే తీగ జిగురులాగా రావాలి, తీగ పాకంలాగా. ఇది పల్లి అచ్చు ఒకటి ఉంటుంది, పల్లి అంటున్నాను సారీ, జీడిపప్పు జీడిపప్పు అన్న పల్లి అంటున్నానండి. పల్లితో కూడా చేయొచ్చు. ఇది చిక్కీ ఒకటి ఉంటుంది, మళ్ళీ అచ్చు ఉంటుంది, ఇలా బర్ఫీ కాజు కత్తులు ఉంటుంది. ఈ పౌడరు వేసేసుకోవాలి తీగ పాకం వచ్చాక. ఇప్పుడు కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే దగ్గరికి రావాలి. మనం తిప్పుతూ ఉండాలి, అస్సలు ఆగకూడదు, సిమ్లో పెట్టుకుని తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే అంటుకుపోతుంది. ఈ బాండీకి వదిలినట్టుగా తెలుస్తుంది మనకు తర్వాత. అప్పుడు మనం తీసేసుకోవచ్చు పళ్ళెంలోకి. అంటే ఒక గ్లాస్కి అర అయితే చాలా బాగా ఉంటుంది. నేను ముప్పావు వేసాను, అది మీ ఇష్టం చూసుకుని వేసుకోవచ్చు. ఒక స్పూన్ నెయ్యి వేసాను. ఇది కూడా చాలా చాలా రకాలుగా చేస్తారు. నేను అది చూపెడుతున్నా, అంటే ఉండలాగా అవ్వాలి. ఇంకా మనకి డౌట్ లేకుండా ఉండాలి అంటే కొంచెం అది మనం ఇలా కాలిపోతుంది, కొంచెం చేతికి నెయ్యి రాసుకు తీసుకుని, లేకపోతే గిన్నె కన్నా నెయ్యి రాసి చూడొచ్చు, దాని మీద వేసి అది ఉండలాగా అవ్వాలి. అప్పుడు కానీ అవ్వదు. మరి ముందేసామంటే అస్సలు చల్లారదు. అది చల్లారదు కాదు, అది చల్లారినా కూడా అది అలా పాకిపోయినట్టే ఉంటుంది, బర్ఫీలాగా రాదు. ఎంత చల్లారినా ఇంకా అది మళ్ళీ అలా ఉంటే మళ్ళీ మనం బండిలో వేసుకుని తిప్పొచ్చు కూడా. మళ్ళీ కరెక్ట్గా వచ్చేదాకా కంగారు పడవలసిన పనేం లేదు.
అదిగో ఇప్పుడు నేను చూపెడుతున్నాను, అలా అవ్వాలి. అలా అవుతే ఇక మనకు పర్వాలేదు. ఇప్పుడు కూడా కొంచెం టైం పడుతుంది తీయటానికి, కొంచెం బాగా ఆరాలి. ఆరిన తర్వాత నేను అదే ఉండలాగా చేశాను. చల్లారిన తర్వాత కొంచెం ఉండలాగా చేశాను. చేసి ప్లేట్కి నెయ్యి రాసి ఆ ప్లేట్లో వేసి కట్ చేస్తున్నాను. దాన్ని కొంచెంసేపు చల్లారి పెట్టిన తర్వాత అప్పుడు కానీ రాలేదు నాకు. టేస్ట్ అయితే అసలు చాలా చాలా బాగుంది. పిల్లలకి ఇస్తే ఎంత బాగుంటుందో అసలు, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంది. ఒకసారైనా చేయవలసిందే ఇది. ఇంకా ఆరితే చూడండి, కొంచెం ఇంతకు ముందు మీద కొంచెం గట్టిపడింది కదా. పల్లీతో కూడా చేస్తారు ఇలాగా. అందుకే ఇందాక నేను పల్లి అని కూడా అనకపోయాను ఇందాక. మీకు మా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదములు.